హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, మా దగ్గర ఇడ్లీ బోండా వడ పొద్దునైతే అయిపోయింది. మళ్ళీ చపాతీ చేసుకొని తింటాను మేము. ఇక్కడ చూడండి.
చపాతి కాదు, అది పూరి అండి.
అవునా? అంటే రోజు చపాతీ చేసిన అలవాటు అయిపోయింది కదా, చపాతీ అన్నా
మన జోకున్నావు నువ్వు, పూరి చేసుకుంటా చపాతి అంటాను ఏంది వాసు?
అంటే. చూడండి ఎట్లా పొంగుతుంది ఒకసారి ఇది ఉంచు కదా.
చూస్తానా.
వావ్, హోటల్ స్టైల్ పూరి చూడండి ఎట్లా పొంగుతుందో.
చూడండి ఫ్రెండ్స్, మాడిపోతుందండి.
ఇట్లే ఫ్రెండ్స్, పూరి ఎట్లా పొంగుతుంది, ఎక్కడ మాడిపోయింది లత?
మాడిపోయింది. కర్ర కనబడుతుంటే మాడింది కావచ్చు అనుకున్నా. చూసిర్రా?
చూసిరా ఫ్రెండ్స్ పూరి ఎట్లా పొంగుతుందో. పూరి అయితే చేసుకుని తింటాను ఇవాళ మేము. మేము తిందామంటే కూడా ఇడ్లీ బొండా వడ లేదు.
చేయి చేయి, అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
చూద్దాం నెక్స్ట్ సారి పొంగుద్దా పొంగదా ఒకసారి చెప్పు లత.
పొంగుతుంది, ఎందుకు పొంగదు ఇక?
పొంగుద్దా పొంగదా చెప్పు.
పొంగవే పొంగవే పూరి అంటే పొంగుతా పొంగుతా పూరి అని అన్నది.
లేదు లేదు, పొంగాలంటే ఇక్కడ మా దగ్గర కొంచెం ఉంటుంది, ఇట్లా ఇట్లా మెల్లగా బతిలాడాలి దాన్ని.
అమ్మ బతిలాడాలట చూసినావా, అట్లా బతిలాడితే పొంగుతుందట.
ఇట్లా ఇట్లా బతిలాడితే పొంగుతుంది. చూడండి ఎట్లా పొంగిందో చూడండి ఒకసారి చూపెట్టు మళ్ళీ. వావ్, పూరి ఎట్లా పొంగిందో చూడండి, సూపర్.
చూడండి,
రైట్, ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తేనే తినబుద్ధి అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇక చూడండి పూరి మంచిగా పొంగింది, తినాలి ఇప్పుడు ఇక మనమే. వాసు మరి ఇద్దరికే కదా 2 ప్లేట్లు.
ఓకే, మన ఇద్దరికే, ఎవరికి ఇచ్చేది లేదు.
సరే సరే, ఆహా,
ఓకేనా ఫ్రెండ్స్, ఏది సరిపోకుండా లాస్ట్కు పూరి అయితే చేసుకొని తింటుంది. ఓకే, సాయంత్రం మిర్చి సమోసా.
బాయ్.
ఓకే.